హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి నేను ఇది బ్రెయిన్ ఫ్రై అన్నమాట, మేకది బేజా ఫ్రై చేయబోతున్నాను. ప్రాసెస్లోకి వెళ్దాం. ఇప్పుడు ఏమేమి కావాలో చూపిస్తాను. రెండు బ్రెయిన్లు తీసుకున్నాను అండ్ కారం, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, ఒక ఉల్లిగడ్డ అండ్ మూడు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను అండ్ కొత్తిమీర. తర్వాత లాస్ట్కి వచ్చేసి ఆయిల్. ఇప్పుడు ప్రాసెస్ ఎలానో కంటిన్యూ చేస్తాను, కమాన్ వచ్చేయండి. ముందుగా గ్యాస్ వెలిగించుకొని ఒక కడాయి తీసుకున్నాను. తగినంత ఆయిల్ పోసుకుంటున్నాను. నాకు ఆయిల్ ఎక్కువనే పడుతుంది కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది, ఎక్కువనే పోసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి మూడు వేసుకోవాలి అండ్ ఉల్లిగడ్డ. ఇవి కొంచెం ఇట్లా బ్రౌనిష్ కలర్లో కాకుండా నార్మల్ కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్, నాన్ వెజ్ కాబట్టి ఇది కూడా కొంచెం ఎక్కువనే వేసుకుందాం, స్మెల్ వస్తుంది లేకపోతే. అండ్ తర్వాత పసుపు, పచ్చివాసన పోయేదాకా బాగా ఫ్రై చేసుకోవాలి. వేస్తా. ఇవి పచ్చివాసన అంతా పోయిన తర్వాత కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న బ్రెయిన్స్ బేజా రెండు మేకవి అందులో వేసేసుకోవాలి. కొంచెం సేపు ఇట్లా ఫ్రై అయిన తర్వాత వీటిని తిప్పి ఇలా వేసుకున్నాను బ్రెయిన్స్ని. ఇవి కొంచెం ఇట్లా ఫ్రై అయిన తర్వాత కొంచెం ఇట్లా కటింగ్ చేసుకుంటే లోపల కూడా ఉడుకుతుంది అన్నమాట. సో చిన్న చిన్న పీసెస్ చేసుకోవాలి. టూ బ్రెయిన్స్ ఉన్నాయి కదా, అలా అయితే బాగుంటుంది. ఫుల్ తినం కదా మనం, కొంచెం ఎక్కువ. సేమ్ ఇది ఎగ్ ఫ్రై లాగానే ఉంటుంది.
ఇట్లా మనకి ఇలా ఆయిల్ ఇట్లా పైకి వస్తున్న టైంలో మనం కొంచెం తగినంత సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు రుచికి తగినంత చాలు. ఇలా కలుపుకోండి. ఇది బాగా మీరు ఇట్లా కలిపేస్తే మెత్తగా అయిపోతుంది. బాగా కలపకుండా జస్ట్ అలా అలా మూత పెట్టేసుకుందాం ఇప్పుడు కొద్దిసేపు, ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూసుకుంటే కర్రీ మాత్రం ఇలా ఉంటుంది. ఇది త్వరగా అయిపోతుంది. ఎగ్ ఫ్రై ఎలానో అది ఇది కూడా అలానే, కానీ బాగా అయితే కలపకండి వీటిని, ఎందుకంటే బాగా కలిపితే ముక్కలు అనేవి విరిగిపోతాయి. సో ఇలా నార్మల్గా పైన పైన కలపండి. సో ఇలా అయిన తర్వాత మనం ఇప్పుడు కారం వేసుకుందాం. కారం కూడా నేను కొంచెమే వేస్తున్నాను, ఎందుకంటే ఇది మా త్రిలోకి. సో మా వాడు కారం ఎక్కువ తినడు కాబట్టి కొంచెం వేస్తున్నా. మీరు కారం తిన్నట్టయితే ఎక్కువ వేసుకోండి. ఇలా కలుపుకోండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి బ్రెయిన్ తెచ్చుకొని. ఈ బ్రెయిన్ మరీ ఏమంత ఎక్కువ కాస్ట్ కూడా కాదు. ఒక బ్రెయిన్ పీస్ వచ్చేసి ఎయిటీ రూపీస్ అన్నమాట. సో మీరు కూడా పక్కా ట్రై చేయొచ్చు ఇది, ఎందుకంటే మరీ కాస్ట్ ఏం కాదు కాబట్టి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది అండ్ పిల్లలకు పెడితే చాలా మంచిది అనమాట. పక్కా ట్రై చేయండి. ఇప్పటి వరకు ఎవరైతే ట్రై చేయకుండా ఉంటారో ఈసారి మీరు మాత్రం పక్కా ట్రై చేయండి, ఓకేనా? అండ్ ఇప్పుడు దానికి కొంచెం ఉప్పు కారం పట్టేలాగా కొంచెం సేపు మళ్ళీ మూత పెట్టుకుందాం. తర్వాత చూద్దాం. ఓ రండి రండి దగ్గర రండి, చూడండి ఇలా అవుతుంది అన్నమాట. సో ఇంకా మన బ్రెయిన్ ఫ్రై అయిపోయినట్టే. ఇప్పుడు కొంచెం ఫైనల్గా గార్నిష్ కోసం కొత్తిమీర వేసేసుకుంటున్నాను. అంతే friends, easy and simple brain fry ready అయిపోయింది, బేజా ఫ్రై. సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.